Welcome to our channel. ఈరోజు మనం డిసెంబర్ ఏడవ తేదీ అనగా మనకి శనివారం వచ్చిన కుంభరాశి వారి గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు ఒక మహిళ మీ యొక్క కోరికను నెరవేర్చబోతుంది. అసలు దినఫలాల ప్రకారం ఎలా ఉండబోతుంది, జాతకరీత్యా మీరు ఏ ఫలితాలను పొందబోతున్నారు వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రాశి జాతకులు శుభ ఫలాలేంటో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఏడు శనివారము శుభ సమయాలు సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు, రాహుకాలం ఉదయం నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉండబోతుంది. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉండ ఉండబోతుంది. ఈ కుంభరాశి వారు ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారందరినీ కూడా కుంభరాశి వారి అంటాము. కుంభరాశికి అధిపతి శని భగవానుడు. ఈ కుంభరాశిలో పదకొండవది. ఈ రాశి జాతకులు అందరితో కలిసిపోయే తత్వం కలిగి ఉంటారు. జీవితం ఎల్లప్పుడూ కూడా ఛాలెంజ్గా తీసుకుంటారు. ఎన్నిసార్లు అపజయాలను చూసినా కానీ కుంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. అలాగే కార్యదీక్షతతో కార్యదక్షత కూడా చాలా ఎక్కువగా. అయితే ఈ రాశి జాతకులు బంధాలు అనుబంధాలు ఎక్కువ మేలు చేసిన వ్యక్తులను గుర్తించుకుంటారు. ఇంటి భోజనం అంటే అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నిస్తూనే ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి దినఫలాలు చూస్తే కనుక ఈ ఒక్క రోజున డిసెంబర్ ఏడవ తేదీన చూస్తే ఒక మహిళ వలన మీ యొక్క కోరిక తీరే అవకాశం కనిపిస్తుంది. ఆ మహిళ మీ కుటుంబ సభ్యురాలు అయినటువంటి ఒక స్త్రీ వారు, మీ తల్లి కావచ్చు, తోడబుట్టిన వారు కావచ్చు, వదిన కావచ్చు కావచ్చు మీకు తెలియని వేరే మహిళలు కావచ్చు. వారి వల్ల మీకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీకు చాలా వరకు మేలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇచ్చే సలహా కావచ్చు, చెప్పి జాగ్రత్త కావచ్చు. ముఖ్యంగా స్త్రీల మాట తప్పకుండా వింటే గనక మీ జీవితం బాగుంటుంది. నిస్సాతత్వం ఆవాహించుకున్నప్పుడు మీ స్త్రీ మేలు కొల్పితే ఆదాయ మార్గం కావచ్చు, లేకపోతే కెరియర్లో అవకాశాల గురించి ఏదైనా సరే వారి మూలంగా మీ యొక్క కోరిక నెరవేరబోతుంది. వేరే అవకాశం కనిపిస్తుంది.
వారు చెప్పే సలహాలు పాటించండి. శ్రమ పడితే ఫలితం తప్పక వస్తుంది. ఇప్పటి వరకు పడిపడి పోయినప్పటికీ కూడా ఈ ఈ రోజున చిన్న అవకాశం ఉపయోగించుకోండి. ఈ స్త్రీ మీ యొక్క జాతకంగా ఈరోజు కూడా అనుకున్న విధంగా గాడిలో పడుతుంది అని చెప్పవచ్చు. మీకు తెలియని ఇన్ఫర్మేషన్ గురించి చెప్పవచ్చు, లేదా మీకు అవకాశాల గురించి చెప్పవచ్చు. మీలో ఉన్నటువంటి టాలెంట్ని ఆంజనేయ స్వామికి తన శక్తి తెలియదు అన్నట్టుగా, ఎవరు చింది అన్నట్టుగా ఆ ఎవరో మీలో శక్తిని నింపుతుంది. మీరు అనుకున్నటువంటి పనులు సాధించడానికి ఈ స్త్రీ మూలాకరం అవుతుంది. మీ యొక్క వ్యాపార జీవితంలో కావచ్చు, ఉద్యోగ జీవితంలో కావచ్చు, ఏ రంగంలో ఉన్నా సరే ఈ స్త్రీ తనదైన ముద్ర వేస్తుంది. తనతో ఉన్న పాస్ మీకు పంచిపెడుతుంది. మీలో ఉన్నటువంటి నెగిటివ్ని తీసివేస్తుంది. వ్యాపారంలో అభివృద్ధి పరంలో ముందుకు తీసుకువెళ్ళి ఒక కీలక నిర్ణయానికి కూడా మీరు తీసుకోబోతున్నారు. ఉద్యోగస్తుల జీవితంలో పని ఒత్తిడి ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ఆ ఒత్తిడి తగ్గించే విధంగా పై అధికారులు పొందుకోబోతున్నారు. మీ యొక్క కష్టానికి తగ గుర్తింపు అనేది వస్తుంది. మీ మిశ్రమ అనేది అందరికీ తెలియబోతుంది. ఇలా కుంభరాశి వారికి డిసెంబర్ ఏడవ తేదీన ఒక మహిళ మీ కోరిక అయితే తీర్చబోతుంది. ఈ కుంభరాశి వారు దైవతా ఆరాధన ఏమిటంటే శనివారం రోజు ఆంజనేయ స్వామిని పూజించడం ద్వారా మీకు మంచి శుభ ఫలితాలైతే కలగబోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.